శ్రీమద్ రామాయణము ఉత్తరకాండ 8వ అధ్యాయము. మరునాడు తెల్లవారింది. నలుగురు అన్నదమ్ములు ఆ రాత్రి నిద్రపోలేదు. ఏ పాపము ఎరుగని సీత హాయిగా నిద్రపోయింది. ఉదయమే లక్ష్మణుడు రాముని రథసారథి సుమంతుని పిలిచి రథం సిద్ధం చేయమన్నాడు. సుమంత, మా వదిన సీతాదేవి ఋష్యాశ్రమంలో చూడవలనని కోరికగా ఉందట. ఆమెను ఋషి ఆశ్రమములకు తీసుకుని వెళ్ళాలి. రథం సిద్ధం చేయి. ఆమె కూర్చోవడానికి మెత్తని ఆసనము ఏర్పాటు చెయ్యి. రథము త్వరగా సిద్ధం చేసి తీసుకునిరా. ఇది రాజాజ్ఞ, ఆలస్యము పనికిరాదు అని ఆదేశించాడు. ఈ ప్రయాణంలో ఆంతర్యము తెలియని సుమంతుడు అలాగే సిద్ధం చేస్తాను అని అన్నాడు. క్షణాల్లో రథాన్ని సిద్ధం చేసుకుని వచ్చి లక్ష్మణుని ముందు నిలబెట్టాడు. లక్ష్మణ, రథం సిద్ధంగా ఉంది, ఇప్పుడు నేనేం చేయాలి అని అడిగాడు. సుమంతుని అక్కడే ఉండమని లక్ష్మణుడు సీతాదేవి అంతఃపురమునకు వెళ్ళాడు. అమ్మా, నీవు అయోధ్యాధిపతి రాముణ్ణి ఒక వరం కోరావట. గంగానదీ తీరాన ఉన్న ఋషివాటికలకు వెళ్ళవలెనని, అక్కడ ఋషుల ఋషిపత్నుల ఆశీర్వాదములు తీసుకునవలనని అన్నావట. నిన్ను గంగానదీ తీరమున ఉన్న ఆశ్రమములకు తీసుకుని వెళ్ళమని నన్ను ప్రభువు అయిన రాముడు ఆజ్ఞాపించాడు. రథం సిద్ధంగా ఉంది, తమరు సిద్ధంగా ఉంటే మనం బయలుదేరదాము అని అన్నాడు. రాముడు తన కోరికను వెనువెంటనే నెరవేర్చుతున్నందుకు సీత మనసులో ఉప్పొంగిపోయింది. అక్కడ ఋషులకు ఋషిపత్నులకు బహుకరించుటకు విలువైన ఆభరణములు వస్త్రములు తీసుకుంది. అన్నీ రథంలో పెట్టించింది. తనకు కూడా అవసరమైన వస్త్రములు ఆభరణములు ధరించింది. ఇవన్నీ చూస్తున్న లక్ష్మణుడికి దుఃఖం ఆగడం లేదు. కానీ మనసులో అణుచుకుంటున్నాడు. సీత లక్ష్మణుని వెంట వచ్చి రథం ఎక్కింది. సుమంతుడు రథం తోలుతున్నాడు. సీతా లక్ష్మణుడు అయోధ్య విడిచి అరణ్య మార్గంలో వెళుతున్నారు. కానీ సీతకు కొన్ని అపశకునములు గోచరించాయి. ఆమె ఎడమ కన్ను అదరసాగింది. శరీరమంతా ఏదో తెలియని బాధ ఆవరించింది. స్వల్పంగా వణుకుతూ ఉంది. కానీ ప్రయాణం వల్ల కలిగే ఉద్వేగము అని సరిపెట్టుకుంది సీత. కానీ ఉండబట్టలేకపోయింది. లక్ష్మణుణ్ణి ఇలా అడిగింది. లక్ష్మణ, నాకు కొన్ని దుర్నిమిత్తములు గోచరిస్తున్నాయి. రాముడు క్షేమమే కదా? రాజమాతలందరూ కుశలమే కదా? మన రాజ్యంలో ప్రజలందరూ సుఖంగా ఉన్నారు కదా? వారికేమీ ఆపదలు కలగలేదు కదా? నాకెందుకో మనసంతా అల్లకల్లోలంగా ఉంది. కారణం అర్థం కావడం లేదు. సకల దేవతలు అయోధ్యను రక్షించుగాక అని దేవతలందరికీ పేరు పేరునా నమస్కారం చేసింది సీత. లక్ష్మణుడు తన బాధను మనసులోనే దాచుకుని సీతకు నమస్కారం చేసి, అమ్మా, అందరూ క్షేమంగానే ఉన్నారు, ఎవరికీ ఎటువంటి ఆపద లేదు అని అన్నాడు. వారు గోమతీ నదీ తీరమునకు చేరుకున్నారు. ఇంతలో సూర్యుడు అస్తమించాడు. ఆ రాత్రికి వారు నదీ తీరమున ఉన్న ఒక ఋషి ఆశ్రమంలో విడిది చేశారు. మర్నాడు ఉదయమే లేచారు. అందరూ గంగా స్నానం చెయ్యాలని అనుకున్నారు.
సీతను రథం ఎక్కించి లక్ష్మణుడు రథమెక్కాడు. సుమంతుడు రథం తోలుతున్నాడు. రథం గంగానదీ తీరమును చేరుకుంది. పవిత్రమైన గంగాజలమును చూడగానే సీత హృదయం పులకించిపోయింది. సీతను విడువవలసిన సమయం వచ్చినందుకు లక్ష్మణునికి ఏడుపు ఆగలేదు. సీతను చూసి పెద్దగా ఏడ్చాడు. సీత ఆశ్చర్యపోయింది. అదేమి లక్ష్మణ, పవిత్రమైన గంగానదీ జలాలను సమీపించినందుకు సంతోషించాల్సింది పోయి అలా దుఃఖిస్తున్నావెందుకు? ఎన్నాళ్ల తర్వాతనో గంగానదిని దర్శించుకున్న నాకు సంతోషం కలగవలసింది పోయి నిన్ను చూసి దుఃఖం కలుగుతూ ఉంది. నీవు ఏడ్చి నన్ను కూడా ఏడిపిస్తున్నావు. ఓహో, అదా సంగతి. ఎల్లప్పుడూ రాముని విడిచి ఉండని నీవు ఒక్కరోజు రాముణ్ణి విడిచి ఉండేసరికి బెంగపెట్టుకున్నావా? మీ అన్నదమ్ముల అనుబంధం అటువంటిది. నేను చూడు, నాకు రాముడంటే ప్రాణం. నేను రాముణ్ణి నా ప్రాణం కంటే ఎక్కువగా ప్రేమిస్తున్నాను. కానీ ఒక్కరోజు వియోగానికే నేను నీ మాదిరి ఏడవడం లేదు కదా. ఊరుకో లక్ష్మణ, మరీ అంత ధైర్యం లేకపోతే ఎలా? ఇంత బేలతనం పనికిరాదు అంది సీత నవ్వుతూ లక్ష్మణునితో. లక్ష్మణుడు ఏమీ జవాబు చెప్పలేదు. ముఖం తుడుచుకున్నాడు. అది సరే, ముందు మనం గంగానదిని దాటి ఆవల ఒడ్డుకు చేరుకుందాము. అక్కడే ముని ఆశ్రమములన్నీ ఉన్నాయి. మనం తొందరగా అక్కడికి చేరుకుని మునిపత్నులకు నేను తెచ్చిన ఆభరణములు వస్త్రములు బహుకరిస్తాను. అక్కడ ఈ రాత్రికి ఉండి రేపు పొద్దుటే బయలుదేరి అయోధ్యకు వెళదాము. నీ దుఃఖం చూస్తుంటే నాకు కూడా ఎప్పుడెప్పుడు రాముని చూద్దామా అని ఆతృతగా ఉంది. వచ్చిన పని ముగించుకుని త్వర త్వరగా అయోధ్యకు వెళ్ళిపోదాము. నన్ను విడిచి రాముడు ఒక్క క్షణం కూడా ఉండలేడు అంది సీత. సీత మాటలు వింటుంటే లక్ష్మణునికి దుఃఖం పొర్లుకొస్తూ ఉంది. కానీ ఆపుకుంటున్నాడు. గంగానది ఒడ్డున ఉన్న పడవ వారిని పిలిచాడు. వారు వెంటనే ఒక పడవను సిద్ధం చేశారు. సీత లక్ష్మణుడు ఆ పడవలోకి ఎక్కారు. సీతా లక్ష్మణుడు ఎక్కిన ఆ పడవ గంగానది ఆవల ఒడ్డుకు చేరుకుంది. శ్రీమద్ రామాయణము ఉత్తరకాండ 8వ అధ్యాయము సంపూర్ణము. హరి ఓం తత్సత్.